డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురంలో స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో భాగంగా పరిసరాల పరిశుభ్రత, వాతావరణంలో స్వచ్ఛ సాధనే లక్ష్యంగా ప్రజలంతా పరిసరాలను పరిశుభ్రత పాటించాలని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ పిలుపునిచ్చారు. స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో భాగంగా రామచంద్రపురం మున్సిపల్ కమిషనర్ ఆధ్వర్యంలో పట్టణ మహిళలు, విద్యార్థులతో భారీ ర్యాలీ నిర్వహించారు. ప్రజలకు పరిసర ప్రాంతాల పరిశుభ్రత, వ్యక్తిగత శుభ్రత పట్ల అవగాహన కలిగించారు. పట్టణంలోని మురికి డ్రైన్లలో చెత్త చెదారాలు వేయకుండా మున్సిపాలిటీ సిబ్బందికి చెత్తను అందజేయాలన్నారు. తద్వారా పరిసరాలు పరిశుభ్రంగా ఉంటాయని పేర్కొన్నారు. నియోజకవర్గ వ్యాప్తంగా గ్రామాల్లో పారిశుద్ధ్య నిర్వహణకు పెద్దపీట వేస్తున్నామని ఈ సందర్భంగా ఆయన తెలిపారు.
ఈరోజు
అన్న కొంచెం వెనక్కు వెనక్కున్నా
ఈ కార్యక్రమం మానవహారం కానీ ఈ ర్యాలీ కానీ నిర్వహించడానికి ముఖ్య కారణం మీకు తెలుసు.
అన్నీ ఇందులో వచ్చేది.
ప్రధాని గారు మోడీ గారు గాంధీ జయంతిని పురస్కరించుకుని స్వచ్ఛతా హీ సేవ అనే కార్యక్రమాన్ని నిర్వహించడం, తద్వారా అందరూ నిర్వహించడం జరుగుతూ ఉంది దేశవ్యాప్తంగా.
ఓయ్ వెనకడి
దీని ముఖ్య ఉద్దేశం ఒకటే, పరిశుభ్రత అనేది మెయిన్ ఎజెండా.
నేను కాల్ చేస్తాను.
ముఖ్యంగా ఈ ఇంట్లో ఉన్న చెత్తని బయట వేయటం వల్ల చెత్త పేరిగిపోయి అనేక అనారోగ్యాలకు గురవుతూ ఉన్నారు ప్రజలందరూ కూడా. దానిలో భాగంగా అవేర్నెస్ తీసుకురావాలి. దీని ద్వారా తద్వారా ఈ చెత్తని బయటపడేయటం ద్వారా మున్సిపాలిటీ స్టాఫ్కి అందించకపోవటం ద్వారా అనేక అనారోగ్యాలకి కారణమవుతూ ఉన్నాయి. మీరు చూస్తూ ఉన్నారు, గత 2 నెలల నుంచి కూడా విపరీతమైన వైరల్ ఫీవర్స్, డెంగ్యూ, మలేరియా ఇలాంటి వాటితో బాధపడుతూ ఉన్నాం. అదేగా మల విసర్జన అనేది బయటికి చేయకూడదు. అలాగే ఉమ్ము వేయటాలు కానీ ఇలాంటివి సభ్య సమాజంలో ఏది కూడా చేయకూడని పనులని ఒక అవేర్నెస్ తీసుకురావాలని ఈ రామచంద్రపురంలో ఈ స్వచ్ఛత హీ సేవలో భాగంగా మున్సిపల్ సిబ్బంది, మున్సిపల్ కమిషనర్ గారు ఈరోజు అత్యంత వైభవంగా మనోహరంగాని అలాగే ఈరోజు ర్యాలీ కూడా నిర్వహించడం జరిగింది. మరి ప్రజలందరూ కూడా పూర్తి అవేర్నెస్తో ఉండాలి. ఎవరు కూడా ఈ చెత్తను కానీ ఈ యొక్క రోడ్ల మీద వేయటం వల్ల మరి విష జ్వరాలకు లోనవటం, అనేక వ్యాధులకు లోనవటం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే ఈ రోజున ఇవన్నీ నిర్వహించాం. ఈ 16 రోజులు కార్యక్రమంగా ఇలాంటి కార్యక్రమాలు నిరంతరం 16 రోజులు గాంధీ జయంతి పురస్కరించుకుని జరుగుతూ ఉంటాయి. కాబట్టి ప్రజలందరూ కూడా అవేర్నెస్తో వచ్చి ఈ చెత్తను మాత్రం సదరు మున్సిపాలిటీ సిబ్బందికి అందజేయాలని కోరుకుంటాం.
ఓకేనా? ఓకే, అందరికీ నమస్కారం అండి. ఈ రోజు ఈ కార్యక్రమానికి వచ్చిన మన మంత్రివర్యులు గారికి, మరియు చైర్మన్ గారికి, మరియు కౌన్సిలర్స్ అందరికీ, పుర ప్రముఖులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మరియు కాలేజ్ యాజమాన్యాన్ని అందరూ కూడా, ఈ మెప్మా సిబ్బందికి వచ్చిన అందరూ పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటాను సార్. ఈ కార్యక్రమం మెయిన్ ఉద్దేశం ఏంటంటే, భారత ప్రభుత్వము మనకు అక్టోబర్ 16 నుంచి 16 నుంచి సెప్టెంబర్ 16 నుంచి అక్టోబర్ 2 వరకు ఈ స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమం 2024 స్టార్ట్ చేశారండి. ఈ కార్యక్రమం యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటంటే, మన యొక్క రామచంద్రపురాన్ని, మన Andhra Pradesh ని, తర్వాత మన ఇండియాని పరిశుభ్రంగా ఉంచుకోవాలి, తర్వాత క్లీన్గా ఉంచుకోవాలనేది ఈ కార్యక్రమం ఉద్దేశము. మరియు ఆరోగ్యాన్ని నుంచి రక్షణ పొందాలి. ఎలా అంటే, మనం ఏదైనా సరే మన చెత్తను కూడా బజార్లో వేయకూడదు. ఇళ్లలోంచి మన చెత్తను పురపాలక సంఘ సిబ్బందికి ఇవ్వాలి. రెండవది, చేతులు పరిశుభ్రంగా ఉంచుకోవాలి. మూడు వచ్చేసి డ్రైన్లలో చెత్త వేయకూడదు. నాలుగు, ఓపెన్ ఎయిర్ డెఫికేషన్ మనం చేయకూడదు. దానివల్ల అవన్నీ కూడా నీళ్ళలో కలిసిపోయి తద్వారా అనేక రకాల వ్యాధులు వస్తాయి. ముఖ్యంగా నోట్లో నుంచి ఉమ్ము గల్ల కానీ దగ్గు కానీ వచ్చినప్పుడు బయట ఊయకూడదు. అది ఊసినందువల్ల ఏమవుతుందంటే, దానిలో స్పోర్స్ వచ్చేసి లంగ్స్ ఇన్ఫెక్షన్ వచ్చి మొత్తం అందరికీ వ్యాపిస్తుంది. సో ఈ కార్యక్రమాలన్నీ కూడా మలమూత్ర విసర్జన వచ్చినప్పుడు చేతులు హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి. ఆహారం తినే ముందు చేతులు హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి. సో ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఇదండి. ఈ కార్యక్రమం జయప్రదం చేసిన మంత్రివర్యులకి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు మంత్రి గారిని మాట్లాడాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను.